నమస్తే, welcome to our channel. Y S Jaganmohan Reddy తీరు అనుసరిస్తున్న విధానంపైనే ప్రస్తుతం చర్చ సాగుతోంది. మరి సొంత క్యాడరే పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనుకునేటువంటి పరిస్థితి వైసీపీకి ఎందుకు వచ్చింది? అసలు జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకే పరిమితమై ఓన్లీ ఒక రెండు మూడు రోజులే అసలు ఆ ఏపీకి ఎందుకు వస్తున్నారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి ఛాన్స్ దొరికినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, Pawan Kalyan గారిని కానివ్వండి, లేదంటే లోకేష్ గారిని కానివ్వండి, వీళ్ళు వీకెండ్స్ వస్తే చాలు హైదరాబాద్కి వెళ్తారు, లేదు అంటే ఫ్లైట్స్లో ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి అటు ఇటు తిరుగుతారని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్ని రోజులు ఉంటున్నారు? ఇదే క్వశ్చన్ అందరూ రేస్ చేస్తున్నారు. అండ్ పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారు, అంటే బెంగళూరులో ఏదో స్టార్ట్ చేస్తున్నారు అనే సందేహాలు కూడా కలుగుతున్నాయని కొందరు చెప్తున్నారు. ఏంటి ఈ పార్ట్ టైం పాలిటిక్స్ పైన మీ అభిప్రాయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఓన్లీ టూ డేసే ఏపీలో ఉంటూ మరోవైపు విమర్శలు ఎందుకు చేస్తున్నారంటారు?
జగన్మోహన్ రెడ్డి పార్ట్ టైం జాబే అనాలి, పాలిటిక్స్ కాదు. ఎందుకంటే ఈయన దగ్గర పాలిటిక్స్ చేసేంత ఆ రాజసం కానీ అంత గొప్ప రాజకీయ ఇది కానీ లేదు. మరి కొడాలి నాని చెప్పాడు కదా, మా ఉద్యోగం పీకేశారు, మేమేం మాట్లాడతాము అది ఇదని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉద్యోగం పీకేశారు ప్రజలు. ఆ పులివెందుల ఎమ్మెల్యేగా ఇచ్చినా కూడా పాపం ఎందుకు ఇచ్చాంరా బాబు అని ఈ రోజున బాధపడుతున్న పరిస్థితి. మరి ఏం చేస్తాడు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఏం చెయ్యాలి అని అంటే ఆయనకు చేతనైంది ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి ఉంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది క్రియేట్ చేయాలనే ఆలోచనతోటి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనం చూసాము, రైతులు ఏదో ఉద్ధరిస్తానని చెప్పేసి ఆ షూ వేసుకుని ఉన్నాడంట ఆయన. ఇంతకీ అది కూడా ఎడిటింగ్ చేశారంట లేనట్లుగా. అంటే ఇలా తయారయ్యారా చివరికి? ఆ రెండు ఫొటోస్ పెట్టి ఈ రోజున సోషల్ మీడియాలో ఫుల్ వైరల్. దాని మీద ఏం చెప్పాలి ఇంకా? ఈయన మాట్లాడతాడా? కిష్టాయిపాలెం నుంచి వెంకటాయపాలెంకి ఫ్లైట్ హెలికాప్టర్ వేసుకుని వెళ్ళిన ఈయన మాట్లాడతాడా ప్రజాధనం ఖర్చు గురించి? మరి ఈయన అనుకుంటున్నాడు కావాలా ఏదైనా సహాయ సహకారాలు చెయ్యాలంటే ప్రజలకి. ఈ రోజున తుఫాను మీదే సహాయ సహకారాలు అందలేదని ఓ తగ గగ్గోలు పెడుతున్నాడు కదా. అంటే తల్లిని చెల్లిని బయటికి నెట్టేసినంత ఈజీగా సహాయ సహకారాలు చేసేస్తారా? కూల్చడం అంతా ఈయన ప్రజావేదిక కూల్చాడు కదా, ఎన్నాళ్ళు పట్టింది అది కట్టాలంటే? ఎన్ని రోజుల్లో దాన్ని కూల్చేశాడు? కట్టడానికి ఎక్కువ కష్టమా కూల్చడానికా? కూల్చేసావు. ఈ కూల్చే వ్యక్తి మరి ఇతనికి తెలుస్తుందా ఏదైనా సరే ఒక కష్టం విలువ, ఒక మనిషి ఏ విధంగా ఇబ్బంది పడతాడు, రైతు ఏ విధంగా పంట పండించేటప్పుడు దానికి ఎంత నష్టం చేకూరింది? ఈ రోజున అన్ని అంచనాలు జరుగుతున్నాయి దాని మీద. ప్రతి చోట ప్రతి గ్రామంలో కూడా దాని మీద ఒక నివేదిక తయారు చేసి రైతుల దగ్గర నుంచి అన్నీ కూడా వాళ్ళ పత్రాలు సేకరించి వాళ్ళ సహాయ చర్యలు మొదలుపెట్టారు. కానీ ఈ జాబు లేని వ్యక్తి ఏం చేస్తాడంటే బ్రతకటానికి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. అదేంటంటే ఈ విధంగా అబద్ధాలు చెప్పటం, ఈ విధంగా ఏదో నేను వస్తున్నాను పర్యటనకి ప్రజల మీద ప్రేమతో అనేది మాత్రం అబద్ధం.
బెంగళూరులోనే పరిమితం కావడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఎలాగో ఈయన ఏదో ఒక అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ కానివ్వండి, లేదంటే నకిలీ మద్యం కేసు కానివ్వండి, అటు పరకామణి కానివ్వండి, లేదంటే ఆయన అక్రమాస్తుల కేసు కానివ్వండి, ఏదైనా కేసులో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో అందుకే మెల్లమెల్లగా ఏపీని వదిలేసి బెంగళూరుకే పరిమితం అవుతున్నారు అనే కథనాలు వినిపిస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అతను ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ రోజైనా సరే ఒక ప్రజావేదికగా ఏదైనా మాట్లాడటం కానీ, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవటం కానీ, ఆయన రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రజల్లోకి వెళ్ళి ఏ విధంగా ముద్దులు పెట్టేసి వాళ్ళని ఏదో ఉద్ధరిస్తానని చెప్పేసి ఇంకేముంది మీకు జాబ్ మేళ, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాను, లేకపోతే డిఎస్సి వేస్తాను, మరి ఇంకా చాలా హామీలు ఇచ్చాడు. మద్యం అనేది లేకుండా చేస్తాను, అవ్వ తాత అక్క చెల్లి అని చెప్పేసి బోలెడన్ని కబుర్లు చెప్పేసి చివరికి పరదాలు కట్టుకొని తిరిగాడు. ప్రపంచంలోనే మనం కని విని ఎరుగని రీతిలో మనకు ఆహారం పెట్టే రైతు వందల రోజులు వందల రోజులు అక్కడ దీక్ష చేస్తూ బూట్లు కాళ్ళతోటి తన్నులు తిని, లాఠీ దెబ్బలు తిని, రక్తసిక్తం అయిపోయి ఒళ్ళంతా ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. కేవలం దేనికోసం? రాజధాని కోసం. మనం ఎక్కడైనా విన్నామా? దేశానికి వెన్నెముక రైతే రాజు అని చెప్పుకునే ఒక రైతు దేశానికి కాదు ఒక రాష్ట్రానికి కూడా ఒక రాజధానిని ఇచ్చాడు అనేది ప్రపంచంలో ఒక గొప్ప గుర్తుగా అది ఉండిపోతుంది. మరి అలాంటి వ్యక్తుల్ని ఈయన ఏ విధంగా ఇబ్బందికి గురి చేశాడు? మరి ఈయన నిజంగానే భయపడి అక్కడ ఉంటున్నాడా అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? ఏ రోజన్నా సరే ఎవరికైనా ఈయన వల్ల ఉప్పుగల్లంత ఉపకారం ఉందా? ఏం చేసుకోవటానికి? ఎక్కడ వేసిన గొంగళే అక్కడే అన్నట్లుగా దానికంటే ఇంకా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అందుకనే అక్కడికి వెళ్ళాడంటే కాదు, భయపడటానికి కాదు, జనాలను భయపెట్టడానికి. ఇదిగో ఆయన వస్తున్నాడంటేనే భయం అనమాట. ఎవరి ప్రాణాలు వీళ్ళ కార్ల కింద చక్రాల కింద నలిపేస్తారో, ఎవరి పంట ధ్వంసం చేసేస్తారో నిన్న చూసాం. ఈయన ఏ పంట అయితే ఇదిగో పాడైపోయింది అంటున్నాడో అదే పంట మీద నడుచుకుంటా వస్తున్నాడు కదా. మరి మరి అలా నడుస్తారా ఎవరైనా సరే? మరి ఇట్లాంటి వ్యక్తి ఎందుకు భయపడతాడు? ఈ రోజున ఉద్యోగం పీకేశారు మాదే అని చెప్పి కొడాలి నాని చెప్పాడు కదా. మరి అదే ఉద్యోగం లేక ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఆ ఉద్యోగం తెచ్చుకోవాలంటే ఏం చేయాలి అనే ఆలోచనతోటి యలహంక ప్యాలెస్లో పడుకొని ఆలోచిస్తున్నాడు. మరి ఆ ఉద్యోగం ఎలా వచ్చింది? అస్సలు రానే రాదు, వచ్చే ప్రసక్తే లేదు, రానివ్వరు కూడా ప్రజలు. ఇంకా ఆయన జీవితం జైలుకు మాత్రం వెళ్ళటం ఖాయం. జగన్మోహన్ రెడ్డి భయపడినా భయపడకపోయినా జైలుకి వెళ్ళటం ఖాయం అనేది ప్రజలు నిర్ణయించేశారు ఆల్రెడీ. ప్రజలందరూ ఈ రోజున ముక్త కంఠంతో ఆంధ్ర రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేశారంటే అర్థం చేసుకోవాలి ఏం కోరుకుంటున్నారు ఈ రోజునని. కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్న తర్వాత, ఎందుకంటే విసిగి విసిగి వేసారిపోయారు వాళ్ళు. మరి ఏం చేస్తారు ప్రజలందరూ ఈ రోజున ఏం కోరుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి ఎప్పుడు వెళ్తారా? ఈ మద్యం కుంభకోణంలో వేల మంది ఆడబడుచుల తాళిబొట్లు తెంచేసిన వీళ్ళు డబ్బే పరమావధిగా బతికి డబ్బే లోకంగా ఉండి ఈ రోజున మళ్ళీ కాకమ్మ కబుర్లు, అవినీతి పనులు చేసి నీతులు చెప్పటం, రైతుల్ని ఎవరు ఉద్ధరించట్లేదని మళ్ళీ తిరిగి మాట్లాడటం. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది, కూల్ చేసినంత ఈజీగా, ఇంట్లోంచి బయటకు నెట్టేసినంత ఈజీగా, వాళ్ళ యొక్క ఏదైతే ఆస్తులు కొట్టేసినంత ఈజీగా మరి అభివృద్ధి కానివ్వండి, మరి ప్రజావేదిక కూల్చినంత ఈజీగా కట్టడాలు జరిగిపోతాయా? మరి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలన్నా, ప్రజలకు మంచి చేయాలన్నా మరి ఎంతో కష్టపడాలి, దానికి టైం పడుతుంది. మరి ఈయన అనుకుంటాడు, ఆ నేను ఇంట్లోంచి బయటికి నెట్టేసి వాళ్ళ ఆస్తి లాగేసుకున్నా కదా, అంత ఈజీగా చేసేయండి అంటాడు. కాబట్టి ఈ పార్ట్ టైం పొలిటీషియన్ జాబు నిజంగా ఎందుకు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే జైలుకి వెళ్ళటం కోసమే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.